ధర్మం ముఖ్యమా, ధనం ముఖ్యమా? ధర్మం కదా. ధర్మం ఉంటే నువ్వు ఉంటావు. ధర్మం ఉండాలంటే దేవాలయం ఉండాలి. ఇప్పుడు ఇంతమంది వచ్చారు దర్శనానికి, అక్కడ కొలంలో ఈత కొడుతూ ఆనందపడుతున్నారు. ఇక్కడ స్వామివారి దగ్గరికి వచ్చి దర్శన స్పర్శనాదులు పొంది ఆనందపడుతున్నారు. పెద్దలు పండితుల ఆశీర్వచనాలు పొంది ఆనందపడుతున్నారు, ప్రసాదం స్వీకరించి ఆనందపడుతున్నారు. ఈ ఆనందానికి మూలం ఏమిటి? దేవాలయం కదా. ఈ దేవాలయం ఎప్పటిదాకా ఉంటుంది? నువ్వు ఉన్నంతకాలం ఉంటుంది. నువ్వంటే హిందువు, హిందువు మెజారిటీగా ఉన్నంతకాలం ఉంటుంది. అన్ని మతాలు సమానమైన అబద్ధాలు చెబితే ఇప్పుడు పాకిస్తాన్లో మన రాముల వారి గుడి చికెన్ షాపు వీడియోలు ఉన్నాయి, చూడొచ్చు. అమ్మవారి గుడి మరుగుదొడ్లు. బంగ్లాదేశ్లో అన్నం పెట్టినటువంటి ఇస్కాన్ దేవాలయాలు కాల్చేసి కూల్చేసి తగలబెట్టేశారు. ఇప్పుడు మళ్ళీ వరదలు వచ్చింది, మళ్ళీ వాళ్ళే అన్నం పెడుతున్నారు. ఓ సాధువు గారు స్నానానికి వెళ్ళాడు, తేలు కొట్టుకుపోతుంది. అయ్యో పాపం అని రెండు చేతులతో ఆ నీళ్ళతో పాటు తేలుని తీసి గట్టునేసి వేద్దాం అనుకున్నాడు. వేసే లోపల ఏం చేసింది అది? దాని స్వభావం కదా, కుట్టింది. ఈయన స్వభావం మళ్ళీ పట్టుకున్నాడు, మళ్ళీ కుట్టింది, మళ్ళీ పట్టుకున్నాడు, మళ్ళీ కుట్టి. ఎవరో పెద్ద మనిషి వచ్చాడు, ఏమయ్యా బుద్ధి ఉందా, అది 5 సార్లు కుడుతుంటే నువ్వు మళ్ళీ మళ్ళీ తీస్తున్నావు అంటే, అదొక విషకీటకం, ప్రమాదంలో ఉన్నా కూడా దాని బుద్ధి మార్చుకోలేదు, దాని స్వభావం. నేను సాధువుని, నా స్వభావం ఎలా మార్చుకుంటాను అన్నాడు. కానీ మనకి శాస్త్రం ఏం చెప్పిందంటే, ఎవరు ఎలా మనతో ఉన్నారో అలా మనం ఉండాలి. కొంచెం నా భాషలో చెప్పాలంటే, I call you అండి, టిల్ you call me అండి, if you say ఏరా I will say పోరా, నాట్ రారా. అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి గౌరవం ఇచ్చిపుచ్చుకునేది. వాడు తూ అని ఊస్తున్నా అది తినేస్తూ బయ్యా బయ్యా అంటే వాడిని ఏ భాషలో కుయ్యా అనాలో నాకు తెలియదు. కాబట్టి మనము చాలా తెలివైన వాళ్ళం అనుకుంటూ, మంచి వాళ్ళం అనుకుంటూ రాబోయే ప్రమాదాన్ని ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు వచ్చే దారిలో హోటల్లో ఉమ్మేసే వాళ్ళ హోటల్లే ఉన్నాయి. ఈరోజు ఉమ్ముతాడు, రేపొద్దున కుమ్ముతాడు, నీ భార్య బిడ్డలను అమ్ముతాడు. కాబట్టి మనం మారాలి. మారితే మన పూర్వీకులు చోళులు కట్టించిన దేవాలయమా ఇది? ఇలాంటి దేవాలయాలు నువ్వు కట్టించగలవా? డబ్బులు ఇస్తే కూడా కట్టించలేవు నువ్వు. దేవాలయాల భూములు అమ్ముకోగలవు అంతే, మహా అయితే స్వామివారి బంగారం మింగగలరు అంతే. కాబట్టి దేవాలయం ఉంటేనే ధర్మం ఉంటుంది. కాబట్టి దేవాలయాన్ని రక్షించుకోవడం ప్రధానంగా ఉండాలి. ఏదో నా డబ్బులు నాకు వచ్చేస్తున్నాయి అనుకోకండి. హుండీలో డబ్బులు వేస్తున్నారు కాబట్టి వస్తున్నాయి, భూములు ఉన్నాయి కాబట్టి వస్తున్నాయి. ఇవన్నీ ఎప్పటిదాకా? మనం మెజారిటీగా ఉన్నంతసేపు. కాబట్టి శివుడు దయామయుడు. ఎంత కరుణండి ఆయనకి. చూడండి, లోకంలో ఎవరైనా